వదిలేస్తేనే ఎక్కువ విలువనిస్తారు. కాబట్టి ఎవరిని పట్టించుకోకుండా జీవించడం నేర్చుకో. అర్థమైందా? ఈ జీవితంలో మన ప్రయాణం అనేది ఎంతో విలువైనది. మనం ఎవరమో, అసలు మన కృషి ఏంటో, మన లక్ష్యాలు ఏంటో మనకి బాగా తెలుసు కదా. కానీ మన చుట్టూ ఉన్నవాళ్ళు మన విలువని పూర్తిగా అస్సలు అర్థం చేసుకోకపోవచ్చు. నిజమే కదా? ఇది ఎంతో సహజం. ప్రతి ఒక్కరూ కూడా మన ఆలోచనల్ని, అలానే మన ప్రయత్నాలన్నిటినీ కూడా, ప్రయత్నాలతో పాటు మన లక్ష్యాన్ని కూడా అర్థం చేసుకోవాలి అని అనుకోవడం ఎంతో తప్పు. కానీ వారు అర్థం చేసుకోలేదని మనం మన విలువని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఏమాత్రమూ లేదు అని గుర్తుపెట్టుకో. ముందుగా మన విలువని మనమే కదా తెలుసుకోవాలి. మనకంటే ఎక్కువగా మన విలువని ఎవ్వరూ కూడా గుర్తించలేరు. గుర్తుపెట్టుకో. ఇతరుల అభిప్రాయాల మీద ఆధారపడడం అనేది మనస్వీయ గౌరవాన్ని కోల్పోయేలా చేస్తుంది. అర్థమవుతుంది కదా? మనం ఎంత విలువైన వాళ్ళమో తెలుసుకునే శక్తి, సామర్థ్యం పూర్తిగా మనలోనే ఉంటుంది. మన పని, మన పట్టుదల, మన లక్ష్య సాధనే మన అసలైన బ్రహ్మాస్త్రాలు అని గుర్తుంచుకో. అవే మన జీవితానికి అసలు సిసలైన అర్థాన్నిస్తాయి. అంగీకారానికి ఆకర్షితులు ఎప్పుడూ కాకూడదు. బయట ప్రపంచం అనేది బయట ప్రపంచం నుంచి నువ్వు అంగీకారాన్ని కోరడం మన వ్యక్తిత్వాన్ని బలహీనంగా పూర్తిగా మార్చేస్తుంది. అసలు కొంతమంది అయితే మన విజయాన్ని నిర్లక్ష్యం చేస్తారు. ఇక మరికొందరు అసూయతో చూస్తారు. ఇంకాస్త ఇంకొందరు మనల్ని అలక్ష్యం చేస్తారు. అయినా సరే కానీ వాళ్ళ అభిప్రాయాలు మన సత్యాన్ని ఏమాత్రం కూడా అస్సలు మార్చలేవు అని గుర్తుపెట్టుకో. మన జీవితం అనేది పూర్తిగా మన చేతుల్లోనే ఉంది. మన విజయాలను మనమే కదా అంగీకరించాలి. నిజమే కదా? ఆలోచించు, నీకే తెలుస్తుంది. ధీరత్వంతో నువ్వు ముందుకి సాగాలి. మన విలువని అర్థం చేసుకొని వ్యక్తుల గురించి ఆలోచించడంలో సమయాన్ని నువ్వు వృధా చేయడం అస్సలు మంచిది కాదు అని గుర్తుపెట్టుకో. వారి అభిప్రాయాల వల్ల మన ప్రగతికి ఆటంకం అనేది అస్సలు కలగకూడదు. వారి అవగాహన లేకపోవడమే కదా మనం ఆగిపోవడానికి కారణం కాదు. ప్రతి అడుగులోనూ మన లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకొని మన మార్గంలో మనం ధైర్యంగా ముందుకు సాగాలి.
మనం ఒక్కసారి ధైర్యంగా ఉంటే చాలు, అంతా కూడా అన్ని వేళలా మంచే జరుగుతుంది. మెరుగైన స్నేహితులను నువ్వు ముందు ఎంచుకోవాలి. మన విలువలు అర్థం చేసుకునే వ్యక్తులతో సమయం అనేది గడపడం ఎంతో ముఖ్యం. అలానే మన ఎదుగుదలకి తోడ్పడే, మన విజయాలను మెచ్చుకునే, మన మార్గాన్ని పూర్తిగా గౌరవించే వ్యక్తులతో మన ప్రయాణం అనేది మంచిగా కొనసాగితే అది ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. నిరుత్సాహపరిచే వాళ్ళని దూరంగా ఉంచుకోవడం ముందు నేర్చుకోండి. అర్థమవుతుంది కదా? సమయం అనే వారికి సమయమే అన్ని ఇతరులకు తెలియజేసేలా చేస్తుంది. కాలం అనేది అందరికీ బుద్ధి చెబుతుంది. కాస్త ఓపిక పట్టు. కొన్ని నిజాలు ఒక్కసారిగా అస్సలు అర్థం కావు. కొంతమందికి మన విలువ అనేది అర్థం కావడానికి ఎంతో సమయం అనేది పడుతుంది. ఓపికగా ఎదురుచూడు. మన సహనం, మన కృషి, మన విజయం వారిని మన విలువలు పూర్తిగా అర్థం చేసుకునేలా ఖచ్చితంగా చేస్తాయి. కానీ మనం దాన్ని నిర్ధారించుకోవాలనే బాధ్యత మనపై లేదు. మన పని మనం చేస్తూ, మన మార్గంలో మనం నడుస్తూ, మన లక్ష్యాన్ని మనం చేరుకోవడమే మన అసలు సిసలైన బాధ్యత. అర్థమవుతుందా? జీవితంలో మన విలువని ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాలనే అంచనాలను పెట్టుకోవడం తగని పని. మన విలువని తెలుసుకోవాల్సిన బాధ్యత అనేది కేవలం పూర్తిగా మనదే. ధైర్యంగా, స్థిరంగా, నమ్మకంగా నువ్వు ముందుకు సాగాలి. ఎవ్వరూ నిన్ను గుర్తించకపోయినా సరే మన జీవిత ప్రయాణం అనేది మన కృషి, మన లక్ష్యం మన జీవితానికి అసలైన అర్థాన్ని ఖచ్చితంగా ఇస్తాయి. మీరు విలువైన వాళ్ళు. మీ ఆలోచనలు కూడా ఎంతో విలువైనవే. అలానే మీ ప్రయాణం కూడా అర్థవంతమైనదే. మీరు ఎప్పుడూ కూడా మీ విలువని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ధైర్యంగా, సంతోషంగా ముందుకు సాగండి. ఖచ్చితంగా మీకంటూ ఒక రోజుని కాలం నిర్ణయించే ఉంటుంది. కాస్త ఓపికతో ఉండు చాలు. మన జీవితం అనేక అనుభవాలతో నిండిపోతుంది. అందులో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరిపై అయినా సరే మరీ ఎక్కువగా నమ్మకం అనేది పెట్టుకోవడం ఎంతో ప్రమాదకరమని గుర్తుపెట్టుకో. మన మనస్సు, మన లక్ష్యాలు, మన బలహీనతలు మనకే సరిగా అర్థం కావడం చాలా అవసరం. మన జీవితాన్ని మనమే జాగ్రత్తగా నడిపించుకోవాలి. అంతేకాని ఎవరైనా సరే వచ్చి మన బాధ్యతలు తీసుకుంటారు అని ఆశించడం ముమ్మాటికి అది మన పొరపాటే. ఎందుకని ఎక్కువ నమ్మకం మంచిది కాదు అంటే అందులో మొదటిగా మానవ స్వభావం మార్తాండమయ్యింది. ప్రతి మనిషికి కూడా సొంత ఆసక్తులు, అవసరాలు అనేటివి ఖచ్చితంగా ఉంటాయి. వారు ఎప్పుడు ఏ కారణం వల్ల మారతారో చెప్పడం ఎంతో కష్టం. మనం ఎవరిపై అయినా సరే పూర్తిగా ఎప్పుడైతే ఆధారపడతామో వారు ఖచ్చితంగా మన ఆలోచనలను తీర్చలేకపోతే మనమే కదా చివరికి బాధపడతాము. నిజమే కదా? అందులో రెండవది, నమ్మక ద్రోహం అనేది మనకి జరిగినప్పుడు బాధ ఎక్కువగా ఉంటుంది. నిజమే కదా? ఎక్కువగా నమ్మిన వ్యక్తి మనల్ని మోసం చేసినప్పుడు మన హృదయం అనేది ముక్కలవుతుంది. ఇక కొంతమంది చేసే నిర్లక్ష్యం వల్ల మనల్ని దూరం చేసుకుంటారు. మరికొందరు స్వార్థం కోసం మనల్ని వాడుకొని వదిలేస్తూ ఉంటారు. ఈ బాధని నువ్వు తప్పించుకోవాలంటే సమతుల్యంగా నమ్మకం ఉంచడం ఖచ్చితంగా నువ్వు నేర్చుకోవాలి. ఇక మూడవది, స్వతంత్రంగా నిలబడటమే. నిజమైన బలం జీవితంలో విజయాన్ని సాధించాలంటే మన సొంత మెదడు, మన శక్తి, అలానే ఇవన్నీ కూడా మన ప్రయత్నం మీదే ఎక్కువగా ఆధారపడాలి. ఎదుటి వారిని నువ్వు నమ్మడం తప్పు కాదు, కానీ మన జీవితాన్ని పూర్తిగా వాళ్ళకి అప్పగించడం మాత్రం ఖచ్చితంగా మన తప్పే కదా. ఇందులో ఇక నాలుగవది, ఆశించినంత సహాయం ఎప్పుడూ కూడా అస్సలు అందదు. నిజమే కదా? ఎవరైనా సరే మన కోసం ఏదైనా చేస్తారు అని ఎదురు చూడడం అంత మంచి పద్ధతి కాదు. సహాయం అనేది వచ్చినా రాకపోయినా సరే మనంతట మనమే ముందుకు వెళ్ళాలి. సహాయం అనేది లభిస్తే అదృష్టంగా భావించాలి. కానీ దాన్నే ఆధారంగా చేసుకోవడం మాత్రం మన మూర్ఖత్వం అవుతుంది. గుర్తుపెట్టుకో. అయితే మనం ఎవరిని నమ్మాలి? ముందుగా మనల్ని మనమే నమ్ముకోవాలి. తరువాత మన కష్టాన్ని, మన శ్రమని మనం నమ్ముకోవాలి. ఆ తరువాత ఎప్పుడూ కూడా నేర్చుకోవడాన్ని కొనసాగిస్తూ మన ఎదుగుదలని మనం నమ్మాలి. సమయం, పరిస్థితులు మారతాయని కూడా నువ్వు తెలుసుకోవాలి. అర్థమవుతుందా? నమ్మకం అనేది మన జీవితానికి ఎంతో అవసరమైనది. కానీ అది హద్దులు లేకుండా ఎప్పుడూ ఉండకూడదు. స్వీయ ప్రాముఖ్యతని అలవాటు చేసుకో. తగినప్పుడు సహాయం తీసుకోవచ్చు. నమ్మకాన్ని నువ్వు పెంచుకోవచ్చు. కానీ ఎప్పటికీ కూడా పూర్తిగా ఎవరికైనా నువ్వు అలా వదిలేయకూడదు. మీ నిజమైన బలం పూర్తిగా మీలోనే ఉంది. దాన్ని గుర్తించండి, బయటికి తీయండి, దాన్ని నమ్మండి. విజయాన్ని మీ సొంతంగా సాధించుకోండి. అర్థమవుతుందా? ధైర్యంగా ముందడుగు వేయండి, అంతా శుభమే జరుగుతుంది.
మీ నిర్ణయాల్ని ఎవ్వరి కోసం కూడా పొరపాటున కూడా మార్చుకోకండి. ప్రతి మనిషి జీవితంలో ఎన్నో నిర్ణయాల్ని ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. వాటిలో కొన్ని చిన్నవైతే మరికొన్ని జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తాయి. ఇక అసలు నిజమైన విజయం అనేది మన సొంత నిర్ణయాల్లో ఉండే స్థిరత, నమ్మకం, అలానే అపారమైన పట్టుదల ద్వారానే వస్తుంది. అసలు ఎందుకని మన నిర్ణయాల్ని మార్చుకోకూడదు అంటే, ముందుగా మన విలువలకి మనం ఖచ్చితంగా కట్టుబడి ఉండాలి. మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దే మనం మనం నమ్మే విలువలు ఒక్కసారి మనం ఏదైనా సత్యంగా నమ్మాము అంటే ఇక దాన్ని మిగతా వాళ్ళ ఒత్తిడికి లోనై మార్చుకోవడం అనేది మన అస్థిరతకు సంకేతమవుతుంది. గుర్తుపెట్టుకో, ఇతరుల అభిప్రాయాలను వింటూ వాటిని నువ్వు గౌరవిస్తూనే మనం నమ్మిన మార్గాన్ని మార్చకుండా ఖచ్చితంగా అందులోనే ముందుకు వెళ్ళాలి. ఇక నువ్వు తప్పిపోయే భయంతో ఎప్పుడూ కూడా జీవించకు. ఎందుకంటే ఎంతోమంది ఇతరుల అభిప్రాయాలు లేదా విమర్శల కారణంగా తమ నిర్ణయాలని ఇట్టే క్షణాల్లో మార్చేస్తూ ఉంటారు. కానీ ఒక నిజమైన నాయకుడు తన నిర్ణయానికి నిలబడి అదే ఖచ్చితంగా సరైనదని నిరూపించుకునే తత్వాన్ని కలిగి ఉంటాడు. ఇక నువ్వు చేయాల్సింది ఏంటి అంటే, విజయం అనేది మన జీవితంలో ఒక లక్ష్యంగా ఉండాలి. మహానుభావులు విజయాన్ని సాధించడానికి ఎన్నో ఒప్పందాలను, ఒత్తిడులను ఎదుర్కొన్నారు, నిజమే కదా. కానీ వారు తమ నిర్ణయాన్ని ఎప్పటికీ కూడా మార్చుకోలేదు. గుర్తుపెట్టుకో. అలానే సరిగ్గా అదే విధంగా మీరు కూడా మీ లక్ష్యాన్ని అస్సలు వదిలిపెట్టకండి. అర్థమైందా? సమయం అనేది కలిసి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఫలితాలు అనేటివి మీకు కనిపిస్తాయి. జీవితంలో కొన్ని నిర్ణయాలు తక్షణ ఫలితాన్ని నీకు ఇవ్వలేకపోవచ్చు. కానీ సరైన నిర్ణయాలు నువ్వు తీసుకొని వాటిని నువ్వు గట్టి నమ్మకంతో నువ్వు ఖచ్చితంగా కొనసాగిస్తే మాత్రం అనుకున్న దానికంటే కూడా నువ్వు గొప్ప విజయాన్ని దక్కించుకోగలుగుతావు. అర్థమైందా? ఇక ఎలా మన నిర్ణయాన్ని నిలబెట్టుకోవాలంటే, ఏదైనా సరే ఒక నిర్ణయం అనేది తీసుకున్నప్పుడు దాని ద్వారా కలిగే ప్రయోజనాల్ని ముందు గుర్తించండి, ఆలోచించండి. అసలు మీరు తీసుకున్న నిర్ణయం మీ లక్ష్యానికి ఎంతవరకు అనుకూలంగా ఉందో ఒక్కసారి విశ్లేషించండి. ఇతరుల ప్రభావాన్ని తగ్గించుకోండి. సమయం అనేది వచ్చినప్పుడు సలహాల్ని కూడా జాగ్రత్తగా వినండి.
అంతేకాని ఒత్తిడిలో మాత్రం నిర్ణయాన్ని అస్సలు మార్చుకోవద్దు. పట్టుదలతో ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీరు వెళ్ళే మార్గంలో ఆటంకాలు అనేటివి ఖచ్చితంగా వస్తాయి. కానీ అవి మిమ్మల్ని పరీక్షించేందుకు మాత్రమే అని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక విజేతల జీవితాల్ని అధ్యయనం చేయండి. గొప్పవాళ్ళు ఎంత ఒత్తిడిలో ఉన్నా సరే తమ నిర్ణయాన్ని మాత్రం ఎలా నిలబెట్టుకుంటారో ఒక్కసారి మీరు ఆలోచించండి, తెలుసుకోండి. జీవితంలో ఎవరి కోసమైనా మీ నిర్ణయాన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు. సత్యం, న్యాయం, ధర్మం అలానే నిజాయితీతో కూడిన నిర్ణయాలు ఎప్పుడూ కూడా మనకు ఖచ్చితంగా విజయాన్ని అలానే సంతృప్తిని మంచినే కలిగిస్తాయని గుర్తుంచుకోండి. మీ నిర్ణయానికి మీరు ఖచ్చితంగా బాధ్యత వహించాలి. ఇతరుల ప్రభావానికి లోనయ్యే అవసరం అస్సలు లేదు. నమ్మకం, పట్టుదల, ధైర్యం ఇవి ఉంటే చాలు. మీ నిర్ణయాలు నిజమైన విజయాన్ని ఖచ్చితంగా మీకు తీసుకువస్తాయి. అర్థమవుతుందా? ఎవ్వరు మిమ్మల్ని ఏడిపించినా సరే అస్సలు ఏడవకండి. మీ బలం అనేది మీలోనే ఉంది. జీవితంలో ఎంతోమంది మన మనసుని బాధపరుస్తూ ఉంటారు కదా. అసలు కొంతమంది అయితే మాటలతో, మరికొంతమంది వాళ్ళ ప్రవర్తనతో మనకి నొప్పిని కలిగిస్తారు. అయితే గుర్తుపెట్టుకోండి, ఎవరు ఏడిపించినా సరే వారిని ఇక మీరు వాళ్ళని పూర్తిగా నిందిస్తూ లేదా ఇతరుల కోసం బాధపడుతూ కాలాన్ని అనేది వృధా చేయడం మన బలహీనతను సూచిస్తుంది అని గుర్తుపెట్టుకో. మన జీవితాన్ని పూర్తిగా ఇతరుల చేతుల్లో ఉంచుకోవడం కన్నా మన భావోద్వేగాలపై స్వయంగా మన నియంత్రణ సాధించడం ఎంతో ముఖ్యం. ఆలోచించు, తెలుస్తుంది. ఎవరో మన హృదయాన్ని గాయపరిచారని మనం బాధపడుతూ ఉంటే అసలైన బాధని మనమే కొనసాగించినట్లు అవుతుంది. అర్థమవుతుందా? మన బలం అనేది ఎప్పుడూ కూడా మన మనస్సులోనే ఉంటుంది. మనల్ని ఏడిపించిన వారి కోసం ఎప్పటికీ కూడా మనం ఏడవకూడదు. ఎందుకంటే అందులో మొదటి విషయం ఏంటి అంటే బాధని అంగీకరించడం. మన బలహీనత మీరు బాధని అనుభవించకూడదని కాదు, కానీ దాన్ని సుదీర్ఘంగా మీరే మోస్తూ ఉండడం అనవసరం. నిజమే కదా? బాధ నుంచి నేర్చుకోవడం, ముందుకి సాగడమే కదా నిజమైన బలం అంటే. బాధను అంగీకరించడం అంటే మన మనసులో ఒక శాశ్వత కట్టు వేయడం. అర్థమవుతుందా? అది మన ఆలోచనలను పరిమితం చేస్తుంది, మన వృద్ధిని అడ్డుకుంటుంది. ఒక నిరాశలో జీవితాన్ని ముంచేయడం కన్నా దాని నుంచి బయటపడడమే కదా నిజమైన బలం.
ఎవరైనా మన మనసుని గాయపరిచినప్పుడు మనం బాధని మోస్తూ ఉంటే నిజానికి మనం వారికి మన మనసును అద్దెకు ఇచ్చినట్లే. మన బాధని మనమే పెంచుకుంటే వారు పూర్తిగా మన జీవితాన్ని నాశనం చేయడానికి మరో ప్రయత్నం చేయాల్సిన అవసరం అస్సలు లేదు. అర్థమవుతుంది కదా? జాగ్రత్తగా ఉండండి. మన బాధలు మన గతాన్ని నాశనం చేయవచ్చు, కానీ మన భవిష్యత్తును కూడా దాని ఆధీనంలోకి ఇచ్చేస్తే మాత్రం అది పూర్తిగా మన జీవితాన్ని నిరర్ధకంగా మార్చేస్తుంది. ఒక గాయం అనేది మన శరీరంపై ఉంటుంది, కానీ దానిని మన ఆత్మ మీద ముద్ర వేయడం మాత్రం ఖచ్చితంగా మన తప్పే కదా అవుతుంది. ఆలోచించండి. బాధని అంగీకరించడం వల్ల మనం దాన్ని ఓ ముసుగుగా ఉపయోగించుకుంటూ మన జీవితంలో ఎదురయ్యే కొత్త కొత్త అవకాశాలను లక్ష్యం చేస్తాం. బాధని మనం ఎప్పటికీ కూడా ఒక సాయం పొందే అడ్డుపుల్లలా చూసుకుంటే మాత్రం ఎదగడం అనేది అసాధ్యమని గుర్తుపెట్టుకో. అర్థమైందా? ఇక మన బాధని మనం ఎలా మళ్లించాలి? అందులో మొదటిగా బాధని మనం అనుభవించాలి, కానీ దానిలో జీవించకూడదు. మనం బాధ అనుభవించడాన్ని నివారించలేం కదా, కానీ దాన్ని మన జీవితంలో శాశ్వతంగా ఉంచుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. బాధ అనేది అనుభవించాలి, అర్థం చేసుకోవాలి, కానీ దానిలోనే మనం కూరుకుపోకూడదు. ఇక రెండవది, బాధని మనం బలంగా మలుచుకోవాలి. అసలు నిజమైన బలం అంటే బాధని మనం పూర్తిగా ఎదుర్కొని దాన్ని ఒక జీవిత పాఠంగా మార్చుకోవడం. అసలు బాధ అనేది ఒక నీచత కాదు, కానీ దాన్ని మనం ఓటమిగా మార్చుకోవడం మాత్రం మన వైఫల్యమే కదా అవుతుంది. అసలు ఒక విషయంలో మిమ్మల్ని గాయపరిచిన వ్యక్తి మిమ్మల్ని వణికించకపోయినా మీ బాధ అనేది అది చేస్తుంది. ఇక మూడవది, బాధని మనం లక్ష్యంగా మార్చుకోవాలి. మన గాయాలు మన బలహీనతలు కాదు, అవి పూర్తిగా మన విజయానికి అనువైన మార్గదర్శకాలు. బాధని కొత్త విజయం కోసం స్ఫూర్తిగా నువ్వు మలుచుకోగలిగితే చాలు, మనం బలహీనతలే మన బలంగా మారిపోతాయి. ఇక నాలుగవది, క్షమించడం స్వేచ్ఛకి ఒక ఉత్తమమైన మార్గం.
నీ బాధని మోస్తూ ఉండడం అంటే ఆ బాధని కలిగించిన వాళ్ళని మన మనసులో శాశ్వతంగా ఉంచుకోవడమే కదా అవుతుంది. కానీ నువ్వు క్షమించడం వల్ల మనం ఆ బంధనాల నుంచి పూర్తిగా విముక్తులవుతాం. క్షమించడం అనేది మన బలం, క్షమించకపోవడమే కదా మన బలహీనత అవుతుంది. క్షమించడం అంటే మన కోసమే. క్షమించడం అంటే తప్పు చేసిన వారిని సమర్థించడం కాదు, మన మనసుని ఆ బంధనాల నుంచి విముక్తి చేసుకోవడం. అర్థమవుతుందా? నువ్వు క్షమించడం వల్ల మనలోనే మానసిక శాంతి అనేది కలుగుతుంది. ఒక్కసారి చేసి చూడు, తెలుస్తుంది. బాధ అనేది అనివార్యం, కానీ దాన్ని మన జీవితానికి నిత్య సహచరిగా మార్చుకోవడం మన వైఫల్యం అవుతుంది. నువ్వు బాధని అంగీకరించడం అంటే మన గతాన్ని ముందుకి సాగనీయకుండా మనమే అడ్డుకోవడం. కానీ దాని బదులుగా బాధని ఒక విద్యగా, ఒక ఉత్సాహంగా నువ్వు మలుచుకొని జీవితాన్ని కొత్త ఆవిష్కరణలతో ముందుకు నడిపించాలి. మన జీవిత ప్రయాణంలో మనల్ని బాధ పెట్టే వ్యక్తులని తప్పించుకోవడం సాధ్యపడదు, నిజమే కదా. కానీ వారెవరో అసలు మనల్ని ఎందుకు బాధ పెడతారో, నిజంగా బాధ మనకు వారి వల్ల వస్తుందా లేక మన ఆలోచనల వల్లే వస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానం నువ్వు తెలుసుకుంటే మాత్రం మన జీవితాన్ని మరింత సంతోషకరంగా, ప్రశాంతంగా మలుచుకోవచ్చు. బాధని ఇచ్చేవారు మన జీవితంలోని శత్రువులు కాదు అని గుర్తుపెట్టుకో. వారే మనకు అసలైన బోధకులు. ఎవరైతే మనల్ని బోధిస్తారో ముందుగా మనల్ని అర్థం చేసుకొని వారు మన భావాలను, మన లక్ష్యాలను, అలానే మన మనసుని అర్థం చేసుకోని వ్యక్తులు మనం చేసే ప్రతి దానిని కూడా తప్పుగానే చూపిస్తారు. వారు మన విజయం వైపు చూసే చూపు కూడా లేకుండా మన తప్పులపై, కేవలం మన తప్పులపైనే దృష్టి పెడతారు. ఇక రెండవది ఏంటంటే, మనకంటే ఎక్కువగా అభివృద్ధిలో వెనుకపడ్డవారు కొంతమంది మన విజయాన్ని అస్సలు జీర్ణించుకోలేరు. నిజమే కదా. మన ఎదుగుదలను చూసి అసూయ పడేవారు మనలో ఉన్న నమ్మకాన్ని నశింపచేయడానికి ఖచ్చితంగా ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వారు మనల్ని అవమానించే మాటలు కూడా మాట్లాడవచ్చు, లేదా మన ఆత్మవిశ్వాసాన్ని తగ్గించేలా కూడా ఖచ్చితంగా ప్రవర్తించవచ్చు. ఇక మూడవది, స్వయంగా బాధలో ఉన్నవారు చాలా అంటే చాలా సందర్భాలలో మనకి బాధనిచ్చే వ్యక్తులు వారే లోపల పెద్ద బాధను కూడా మోస్తూ ఉంటారు. వారు తమ అసంతృప్తిని, దుఃఖాన్ని మన మీద ఒత్తిడిగా వేయడం ద్వారా తమ సమస్యలను మెరుగుపరుచుకోవడానికై ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఇందులో నాలుగవది, మన మంచికే చెప్పేవారు ఎంతోమంది ఉంటారు. కానీ తప్పుడు విధానంలో మనకు మేలు చేయాలి అని అనుకునేవారు, కానీ విధానం తెలియని వాళ్ళు కొంతమంది మన భవిష్యత్తును మెరుగుపరచాలనే ఉద్దేశంతో గట్టి మాటలతో మనల్ని గాయపరిచేలా కూడా ప్రవర్తించవచ్చు. తల్లిదండ్రులు, బంధువులు, గురువులు మన ప్రయోజనార్థం నేరుగా కఠినంగా మాట్లాడిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. కానీ అది మన అభివృద్ధికి దోహదపడుతుందా లేదా మన స్వేచ్ఛను దెబ్బతీస్తుందా అన్న విషయాన్ని మనమే ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఆలోచించండి. మాటలు కష్టంగా ఉన్నాయి కదా అని బాధపడకండి. ఆ మాటల వెనుక అర్థం అనేది గ్రహించండి. ఇక ఐదవది, మన బలాన్ని చూసి భయపడేవాళ్ళు. కొంతమంది మన విజయాన్ని అలానే మన ధైర్యాన్ని చూసి భయపడతారు. వారు మన ఎదుగుదలని అడ్డుకోవడానికి, మన ధైర్యాన్ని దెబ్బతీయడానికి ఎంతగానో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వారు మనపై విమర్శలను కురిపించి మనలో అనుమానాలను పెంచేందుకు ప్రయ ప్రతిక్షణం ప్రయత్నిస్తారు. ఇక ఇలాంటి వారి పట్ల మనం ఎలా స్పందించాలి? ముందుగా అవగాహన అనేది ఖచ్చితంగా పెంచుకోవాలి. మనల్ని బాధ పెట్టే వారి ప్రవర్తన విశ్లేషించాలి. వారు అలా ఎందుకు వ్యవహరిస్తున్నారో, వారి యొక్క ఉద్దేశం ఏంటి మనం వారిని అర్థం చేసుకున్నప్పుడు వారి మాటలు అలానే వారి చర్యలు అనేటివి మనపై పెద్దగా ప్రభావాన్ని అస్సలు చూపవు. కాబట్టి ముందు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది జాగ్రత్తగా తెలుసుకోండి. అప్పుడు మీ మనసు అనేది కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీ లక్ష్యం పైన కూడా దృష్టి పెట్టగలరు. భావోద్వేగాలను నియంత్రించుకోవాలి. వారిచ్చిన బాధని వెంటనే వ్యక్తిగతంగా తీసుకోవడం కన్నా కూడా నిశితంగా ఆలోచించాలి. ప్రతిస్పందించేటప్పుడు హితబోధగా ఉండాలి. అంతేకాని అహంకారంతో ఎప్పుడూ ఉండకూడదు అని గుర్తుపెట్టుకో. అర్థమైంది కదా? ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఆ భగవంతుడు ఎప్పుడూ మీకు తోడే ఉంటాడు. అర్థమైందా? Thanks for watching friends.